హాయ్ అండి, welcome back to my channel. So వంకాయ అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఈరోజు నేను వంకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో దీనికోసం నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. ఇవి బ్లాక్ వంకాయలు అనమాట. సో వీటిని అయితే కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని దీంట్లో అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకున్నాను. ఒక మీడియం సైజులో ఉంది. సో ఇప్పుడు మసాలా కోసం ఒక పది పన్నెండు కాజు, అలాగే నాలుగు టొమాటోస్ని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని అయితే ఫైన్ స్మూత్ పేస్ట్గా చేసుకోవాలి. దీంట్లో హోల్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత సో మనం దీంట్లో కొంచెం కరివేపాకు అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. సో కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్. సో దీని తర్వాత సో చూడండి, పచ్చివాసన పోయింది. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న brinjal ఉంది కదా, సో దాన్ని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే ఇవి తొందరగా కుక్ అయిపోతాయి. సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ఈ కర్రీ చేసి చూడండి. సో బిర్యానీ రైస్లో అయినా వైట్ రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. సో ఈ వంకాయలు అనేవి కాస్త కుక్ అయిన తర్వాత దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశానండి. సో ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసేస్తే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా ప్యూరీ, ఆ ప్యూరీని దీంట్లో యాడ్ చేసుకొని సో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని అయితే బాగా కుక్ చేసుకోవాలి. సో దీంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే brinjal masala curry అనేది రెడీ అయిపోతుంది. సో ఫైనలీ దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర అండ్ పుదీనాని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సో చూడండి, ఎంతో టేస్టీగా ఉండే brinjal masala curry అనేది రెడీ అయిపోయింది. సో దీ ఇదైతే బిర్యానీ రైస్లో అయినా వైట్ రైస్లో అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చూడండి ఎంతగా ఉందో. సో చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye.